బాగి బట్టలు సర్దుతూ అన్ని కబ్బోర్డ్లో పెడుతూ ఉంటుంది. అప్పుడే కాఫీ టేబుల్ పైన ఒక బ్రౌన్ కలర్ కవర్ ఉంటుంది. ఈ కవర్ ఏంటి ఇక్కడ ఉందే, ఎవరు పెట్టింటారు, సరేలే ఆయనే పెట్టింటారు అని ఆ బ్రౌన్ కలర్ కవర్ని కబోర్డ్లో పెడుతూ ఉంటే ఒక ఫైల్ కింద పడిపోతుంది. అందులో నుండి ఇక ఆరు ఫోటో కూడా కింద పడిపోతుంది. పేపర్లన్నీ తీసిపెట్టిన తర్వాత ఇదేంటి ఫోటోలా ఉందే అని బాగి చేతిలోకి తీసుకుంటూ ఉంటే అది కాస్త గాలికి ఎగురుతూ మంచం కిందికి వెళ్తుంది. అప్పుడు బాగి చాలా అతి కష్టం మీద ఉఫ్ అని ఊదుతూ దానిని చేతిలోకి తీసుకుంటుంది. అదేంటి పక్కింటక్క ఫోటో మా కబ్బోర్డ్లో ఎందుకు ఉంది, అసలు నేను బాగానే చూస్తున్నానా అని కళ్ళు నలుపుకొని మరీ చూస్తూ ఉంటుంది. అవును ఇది పక్కింటక్క ఫోటోనే, ఎందుకు ఇక్కడికి వచ్చింది అని అనుకుంటూ చూసుకుంటూ మెట్లు దిగి వస్తూ ఉంటే బాగి ఏంటి ఏదో ఫోటో చూసుకుంటూ అలా టెన్షన్ పడుతూ వస్తోంది అని చిత్ర మనసులో అనుకుంటూ ఏంటి బాగి ఎవరిదా ఫోటో అని ప్రశ్నిస్తూ ఉంటుంది. అప్పుడు బాగి ఇది ఈ ఫోటోలో ఉన్నది ఎవరో నీకు తెలుసా అని బాగి చూపిస్తూ ఉండటంతో అరే ఆరు ఫోటోని బాగి చూసేసింది, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని చిత్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. నిన్నే చిత్ర అడుగుతున్నది ఈ ఫోటోలో ఉన్నది ఎవరో నీకు తెలుసా అని బాగి అడగటంతో లేదు తెలీదని చిత్ర చెప్తుంది. అయినా నీకెక్కడిది ఆ ఫోటో, నీకు ఎక్కడి నుంచి వచ్చింది అని చిత్ర అడుగుతూ ఉంటే బాగి సమాధానం చెప్పకుండా బయటికి వస్తుంది. బాగి ఎక్కడికి వెళ్తోంది అంటే ఆరు దగ్గరికి వెళ్తోందా అంటే గార్డెన్లో ఆరు ఇప్పుడు ఉందా, ఇప్పుడు బాగికి నిజం తెలిసిపోయిందా లేదా, ఏమీ అర్థం కావటం లేదే, సమయానికి మను కూడా ఇంట్లో లేదే అని చిత్ర పరుగులు పెడుతూ బాల్కనీలోకి వెళ్ళి బాగి ఏం చేస్తుందా అని తొంగి చూసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆరు గుప్తా గారు ఇప్పుడు ఆయన రణ్వీర్ దగ్గరికి వెళ్ళారు కదా, ఏం జరుగుతుంది గుప్తా గారు, ఇప్పుడు ఆయనకి వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటారు అని ఆరు ప్రశ్నిస్తూ ఉంటే ఏమో బాలిక ఏదైనా జరగవచ్చును అని గుప్తా గారు చెప్తూ ఉంటారు. అప్పుడే అక్క అంటూ బాగి వచ్చి ఇక ఫోటోని ఆరు ముఖాన్ని రెండింటినీ కూడా బాగి పోల్చి చూసుకుంటూ ఉంటుంది. ఏంటి బాగి ఏం చూస్తోంది అని ఆరు అనుకుంటూ ఉంటే అప్పుడే గుప్తా గారు బాగి దగ్గరికి వచ్చి బాగి చేతిలో ఉన్న ఆరు ఫోటోని చూసేస్తారు. బాలిక, ఈ బాలిక చేతిలో నీ ఛాయాచిత్రము ఉన్నది అని గుప్తా గారు చెప్పటంతో ఆరు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అక్క ఈ ఫోటో మీదే కదా అని బాగి ఫోటోని చూపిస్తూ అడుగుతూ ఉండటంతో అవును కాదు అంటూ ఆరు తల అడ్డంగా అటు ఇటు తిప్పుతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతోంది అక్కడ, నాకేమీ అర్థం కావటం లేదే అని చిత్ర టెన్షన్ పడుతూ బాల్కనీలో నుండి చూస్తూ ఉంటుంది. అక్క ఏంటక్క మిమ్మల్ని అడిగితే మీరు కూడా సమాధానం చెప్పరు, అసలు అవునంటారు కాదంటారు, ఏది కరెక్ట్గా చెప్పటం లేదు. ఇందాక చిత్ర కూడా అంతే, నేను ఫోటో చూపించి అడిగితే అవునంటుంది కాదంటుంది, సరిగ్గా సమాధానం చెప్పలేదు. నేను ఆరు అక్క ఫోటోని చూద్దామని అడిగితే అమ్ము ఏమో తీసి చూపించింది, కానీ నేను చూసే లోపలే ఆయన చూడకుండా ఫోటోని లాక్కునేశారు. ఇప్పుడు ఈ ఫోటో ఏమో మా కబ్బోర్డ్లో దొరికింది. ఈ ఫోటోని చూడగానే మీరే ఆరు అక్క అనుకొని మీరు ఆత్మేమో అనుకొని నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అని బాగి అంటుంది.
కానీ మీరు ఆత్మ కాదు, ఆరు అక్క కానే కాదక్క. అయినా మీరు నాకు మాత్రమే కనిపిస్తే ఆత్మ అనుకోవచ్చు, కానీ మీరు చిత్రకి మనోకి అందరికీ కనిపిస్తున్నారు కదా, మరి మీరు ఆత్మ ఎలా అవుతారు, ఆరు అక్క ఎలా అవుతారు? అయినా ఆత్మ ఎక్కడైనా కనిపిస్తుందా, మాట్లాడుతుందా, వస్తువుల్ని పట్టుకుంటుందా? నా పిచ్చి కదా అక్క నేను ఇలా అడగటం. అయినా కూడా ఇది పొరపాటున మీ ఫోటో మా కబ్బోర్డ్లోకి వచ్చి ఉంటుంది అంతే కదక్క అని బాగి అంటుంది. అవును, మిస్టేక్గానే ఆ ఫోటో మీ కబ్బోర్డ్లోకి వచ్చింది, ఆ ఫోటో ఇచ్చేసేయ్ అని ఆరు అంటే ఇస్తున్న బాగి ఒక్క నిమిషం ఆగిపోయి వెనక్కి లాగేసుకొని, అవునక్క మిస్టేక్గా మీ ఫోటో మా కబ్బోర్డ్లోకి ఎలా వచ్చింది చెప్పక్క చెప్పు అని బాగి అడగటంతో, అంటే ఆరు పెట్టి ఉంటుంది అని ఆరు చెప్తుంది. ఆరు ఎందుకు పెడుతుంది అని బాగి అడగటంతో, అంటే మేము ఒకసారి ఊరెళ్ళాల్సి వచ్చింది, అప్పుడు పాస్పోర్ట్ వెరిఫికేషన్ వస్తారని చెప్పి పేపర్లు ఫోటోలు అన్నీ కూడా నేను ఆరు చేతికి ఇచ్చి ఉన్నాను. అదే ఆరు బ్రతికి ఉన్నప్పుడు ఇలా జరిగింది, అప్పుడు ఇచ్చేసి ఉన్నాను, అప్పుడుదే ఈ ఫోటో అయి ఉండొచ్చు అని ఆరు కవర్ చేస్తుంది. అవునా, ఆరు అక్క బ్రతుకున్నప్పుడు మీరిచ్చారా, అలా వచ్చిందా ఈ ఫోటో? సరే అక్క అంతే అయి ఉంటుందిలే, ఇదిగో ఈ ఫోటో మీ దగ్గరే ఉంచుకోండి అక్క, లోపల చాలా పనులు మధ్యలోనే ఉండిపోయాయి, నేను వెళ్తున్నానక్క అని ఆ ఫోటోని ఆరు చేతిలో పెట్టేసి వెళ్తుంది. అమ్మో, ఆరు ఏదో కవర్ చేసినట్లు ఉంది, అందుకే ఈ బాగి ఇంత కూల్గా వస్తుంది, దేవుడా కాపాడేవు దేవుడా అని చిత్ర అనుకుంటూ ఉంటుంది. బాలిక నీ వల్ల మాకు గుండెపోటు వచ్చుచున్నది అని గుప్తా గారు అనడంతో, అదేంటి మీకు గుండెపోటేంటి, మీరు దైవాంశ సంభూతులు కదా అని ఆరు అంటుంది. మీతో చేరితే ఇలాంటివి అన్నీ వచ్చును, మాకు దైవాంశ సంభూతులతో పని ఏముంది, అన్నీ వస్తూ ఉంటాయి, నేను కాసేపు సేద తీరుతానంటూ గుప్తా గారు చెట్టు కిందికి వెళ్తారు. తర్వాత మనోహరి రణ్వీర్ రణ్వీర్ అంటూ కేకలు పెడుతూ రావటంతో ఏంటి మనోహరి అంటూ రణ్వీర్ హాల్లోకి వస్తాడు. అసలు అమర్పై నువ్వు అటాక్ ప్లాన్ చేసావా, లారీతో గుద్ది చంపైపోయావా అని నేను విన్నది నిజమేనా అని మనోహరి ప్రశ్నిస్తూ ఉండటంతో అవునని రణ్వీర్ చెప్తాడు. అసలు నీకు బుద్ధుందా, అమర్ ప్రాణాలు తీయాలనుకోవటం ఏంటి? అమర్కి కనుక నువ్వు దొరికిపోతే నీకు సహాయం చేసినందుకు నన్ను కూడా చంపేస్తాడు. అసలు అమర్ మీదే నేను ప్రాణాలు పెట్టుకున్నానని నీకు తెలుసు కదా, కానీ అమర్ ప్రాణాలు తీయటానికే నువ్వు ప్రయత్నిస్తావా? అంజలిని నేను నీకు అప్పచెప్తానని చెప్పాను కదా, ఎందుకు ఇలాంటి పిచ్చి పని చేశావు? ఇప్పుడు అమర్ తప్పించుకున్నాడు, నీపై డౌటు వచ్చినట్లు ఉంది, ఖచ్చితంగా నిన్ను అసలు వదలడు, నిన్ను చంపేస్తాడు అని మనోహరి వార్నింగ్ ఇస్తూ ఉండటంతో మనోహరి ఆగు అంటూ రణ్వీర్ గట్టిగా కేకలు పెడుతూ అరుస్తూ ఉంటాడు. అసలు నువ్వు వదిలేసి వెళ్ళిన దుర్గపాపని దత్తత తీసుకున్నది ఎవరో తెలుసా? ఆ అమరేంద్ర అరుంధతియే దత్తత తీసుకున్నారు అని రణ్వీర్ నిజం చెప్పటంతో, ఏంటి నా బిడ్డను దత్తత తీసుకుంది అమరేంద్ర అరుంధతియా? అంటే నాకు పెళ్ళయింది, బిడ్డ కూడా ఉందన్న విషయం వాళ్ళకి నిజం తెలిసిపోయిందా? నిజం తెలిసి కూడా ఎందుకు నన్ను ప్రశ్నించటం లేదు, అసలు ఏమై ఉంటుంది అని మనోహరి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి నిజం తెలీదు కాబట్టి. అమర్కి నా కూతురు అని మాత్రమే తెలుసు అని రణ్వీర్ చెప్తాడు. అంటే ఆ రోజు నిజం తెలిసి కూడా నిన్నేం చేయకుండా వదిలేసి వెళ్ళిపోయింది అమర్ నీ కూతురు అన్న నిజం తెలుసా అని మనోహరి అడగటంతో అవుననే నేను అనుకుంటున్నాను అని రణ్వీర్ చెప్తాడు. అంటే నీ కూతురు మాత్రమే అని తెలుసా, నా కూతురని తెలియదు కదా, తెలీదని తెలీదనే చెప్పు రణ్వీర్ అని మనోహరి అనడంతో నీ కూతురని తెలియదని రణ్వీర్ చెప్తాడు. అంటే దుర్గ ఏజ్లో ఆ ఇంట్లో ఉన్నది అంజు మాత్రమే. అంటే మన దుర్గా అంజునేనా, ఇద్దరు ఒకటేనా అని చెప్పు రణ్వీర్ చెప్పు అని మనోహరి అంటే తెలీదు మనోహరి, ఇప్పుడు అమర్ వస్తాడు, అన్ని ప్రశ్నలకి సమాధానం దొరుకుతుంది అని రణ్వీర్ చెప్పటంతో అయితే నేను ఇంట్లోనే చాటుగా దాక్కొని మొత్తం వింటాను అని మనోహరి చెప్తుంది. లాయరు మనోహరి కార్ని తీసుకువెళ్ళి వెనకాల పార్కు చేయి, అమర్ వస్తాడు కదా అని రణ్వీర్ చెప్తాడు. ఏమిటి బాలిక, నన్ను ఎక్కడికి తీసుకువచ్చుచుంటివి అని గుప్తా గారు అడగటంతో రణ్వీర్ ఇంటికి, ఎందుకంటే ఆయన కాసేపట్లో ఇక్కడికి వస్తారు కదా, ఏం మాట్లాడుకుంటారో వినటానికి గుప్తా గారు అని ఆరు అంటే ఏమిటి బాలిక, వాళ్లకు నిజం తెలుస్తుంది, ఆయన వారి కన్న బిడ్డే కదా అంజు అని గుప్తా గారు అనడంతో అంజు నా కన్నబిడ్డ గుప్తా గారు, అసలు రణ్వీర్ కన్నబిడ్డ అని మీరెలా చెప్పగలుగుతున్నారు? బిడ్డని అనాథాశ్రమంలో వదిలేశారు, అంతేకాదు ఆస్తి కోసమే బిడ్డ కోసం వెతుకుతున్నారు. ఇప్పుడు అంజు తన కన్న కూతురో అవునా కాదా అని ఎందుకు తెలుసుకోవాలనుకుంటున్నారో తెలుసా? అప్పుడు కన్న కూతురైతే డైరెక్ట్గా తీసుకువెళ్ళి ప్రాణాలు తీసేసి ఆస్తి వాళ్ళ పేరు మీదకి రాయించుకోవచ్చని ఇలా చేస్తున్నారు. అసలు ఇక్కడ ఎక్కడైనా ప్రేమ ఉందా గుప్తా గారు? కాబట్టి అంజు ఎప్పటికీ నా కన్న కూతురే, వాళ్లకు ఎప్పటికీ నిజం తెలియకూడదు. మా కన్న బిడ్డ అంజు అని మాత్రమే వాళ్ళకి తెలియాలి. ఆయన ఏదో ఒకటి చేసి అలాగే చేస్తారులేండి గుప్తా గారు అని ఆరు అంటుంది. అదిగో ఆయన వచ్చారు, ఏం జరుగుతుందో నేను లోపలికి వెళ్ళి చూస్తాను అని ఆరు లోపలికి వస్తూ ఉంటుంది. ఇంత నిస్వార్థమైన ప్రేమయా, నీ ప్రాణాలు తీసిన స్నేహితురాలి కూతురని తెలిసినను కూడా నువ్వు ఇంతలా ఎలా ప్రేమించగలుగుతున్నావు బాలిక? నువ్వు ఇలాంటి దానివి కాబట్టే ఆ జగన్నాథుడు నీకు ఇన్ని శక్తులు ఇచ్చుచున్నాడు అని గుప్తా గారు అనుకుంటూ ఉంటారు. ఇక అమర్ లోపలికి రాగానే కాలు మీద కాలు వేసుకొని కూర్చున్న రణ్వీర్ హాయ్ అమరేంద్ర వచ్చి కూర్చో అని చెప్తూ ఉంటే అమర్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంటి కూర్చోవా, సరే నేనే లేచి నిల్చొని నీ దగ్గరికి మాట్లాడతాను అని రణ్వీర్ లేచి అమర్ రణ్వీర్ ఇద్దరు కోపంతో రగిలిపోతూ ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక రేపటి ఎపిసోడ్లో అంజలి నా కూతురు దుర్గ కదా నిజం చెప్పు అని రణ్వీర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. మరి కాదని అమర్ ఏ విధంగా చెప్తాడు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.